Pawan Kalyan హీరోగా నటిస్తున్న పీరియాడిక్ మూవీ హరిహర వీరమల్లు. నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తున్న ఈ యొక్క సినిమాను జ్యోతి కృష్ణ దర్శకత్వంలో తెరకెక్కుతూ ఉంది. ఇక ఈ యొక్క మూవీ షూటింగ్ శరవేగంగా జరుగుతూ ఉంది. ఇక ఇప్పటికే ఓ పాటను కూడా విడుదల చేశారు మేకర్స్. ఇక సోమవారం రోజున సెకండ్ సాంగ్ను కూడా రిలీజ్ చేసింది చిత్ర బృందం. ఇక ఆస్కార్ విన్నర్ కీరవాణి చంద్రబోస్ సంగీతం సాహిత్యం అందించడం జరిగింది. మంగ్లీ, రాహుల్ సిప్లిగంజ్, రమ్య బిహారీ, యామిని ఘంటసాల కలిసి పాడడం జరిగింది. కొరకొర మీసాలతో కొదమ కొదమ అడుగులతో అంటూ సాగిన ఈ యొక్క సాంగ్ ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉందని చెప్పాలి. ఇక ఈ యొక్క సాంగ్లో పవన్ కళ్యాణ్, నిధి అగర్వాల్ లుక్స్ అయితే మెస్మరైజింగ్గా ఉన్నాయి. ఇక యోధుడిగా పవన్ కళ్యాణ్ కనిపిస్తూ ఉంటే రాణి గెటప్లో ట్రెడిషనల్గా నిధి అగర్వాల్ ఇంప్రెస్ చేసింది. ఇక ఇందులో బాబీ డియోల్ కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఇక ఏఎం రత్నం సమర్పణలో ఏ దయాకర్ రావు ఈ యొక్క చిత్రాన్ని అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తూ ఉన్నారు. ఇక హరిహర వీరమల్లు మూవీని మార్చి 28న తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ భాషలతో పాటు వరల్డ్ వైడ్గా ఈ యొక్క సినిమాను విడుదల చేయనున్నారు. ఇక ఈ నేపథ్యంలోనే సినిమా ప్రమోషన్లు మొదలుపెట్టింది చిత్రబృందం. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ మాత్రం నెటింట్లో దూసుకెళ్ళిపోతూ ఉందని చెప్పాలి. వ్యూస్ పరంగా మిలియన్ల కొద్ది వ్యూస్తో పాటు లైక్స్ను కూడా సొంతం చేసుకొని సరికొత్త రికార్డునైతే నెలకొల్పుతూ ఉంది. అయితే తాజాగా ఈ యొక్క సాంగ్ను వీక్షించిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క సాంగ్ను వీక్షించిన యంగ్ టైగర్ Jr NTR తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ బాబాయ్ సాంగ్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క సాంగ్లో కీరవాణి అందించిన బీజిఎం కానీ, చంద్రబోస్ లిరిక్స్ కానీ, అలాగే గణేష్ మాస్టర్ కొరియోగ్రఫీ కానీ చాలా బాగా ఉంది. మరి ముఖ్యంగా ఇందులో మీ యొక్క డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కానీ, అలాగే నిధి అగర్వాల్తో కలిసి మీరు వేసిన మూమెంట్స్ కానీ, ఆ యొక్క కాస్ట్యూమ్ కానీ చాలా బాగా ఉంది. పక్కా ఈ యొక్క సాంగ్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి వేడుకుంటున్నాను అంటూ Jr NTR చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.